2025 సంక్రాంతి రేస్ మొదలైంది. ఈ రేస్ మొదలుపెట్టిన ఫస్ట్ హీరో Ram Charan గారు. Ram Charan గారు గేమ్ చేంజర్తో వస్తున్నారు. నెక్స్ట్ మన Balakrishna గారు, Balakrishna గారు Daku Maharaaj అంటూ వస్తున్నారు. నెక్స్ట్ వెంకీ గారు, వెంకీ సంక్రాంతికి వస్తున్నాను అంటూ వస్తున్నారు. ఈ మూడు సినిమాలతో అద్భుతమైన సంక్రాంతి రేస్ మొదలైందని చెప్పాలి. అయితే ఫస్ట్ మన Ram Charan గారు Game Changer తీసుకుంటే అది ఒక పొలిటికల్ డ్రామా మూవీ. ఈ సినిమా డైరెక్టర్ శంకర్ గారు, శంకర్ is back అంటూ ఈ సినిమాతో వస్తున్నారు. అయితే ఈ సినిమాతో శంకర్ గారు అద్భుతమైన బ్లాక్ బాస్టర్ కొడతారని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ cinema game changer teaser release అయింది. టీజర్ అయితే అదిరిపోయిందని చెప్పాలి. టీజర్లో Ram Charan గారు రెండు పాత్రలు చేస్తున్నారని అర్థమవుతుంది. అయితే ఈ సినిమాతో వేరే లెవెల్లో అద్భుతమైన హిట్ కొట్టి 1000 కోట్ల మార్కును దాటుతారని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. గ్లోబల్ స్టార్ Ram Charan గారు ఈ సినిమాతో నేషనల్ అవార్డు అందుకుంటారని కూడా అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే శంకర్ గారు పొలిటికల్ డ్రామా సినిమాలో అన్ని అద్భుతంగా ఉంటాయి. అయితే గత కొంతకాలంగా అతను ఫ్లాపులతో ఉన్నారు. అయితే ఈ సమయంలో ఈ సినిమాతో అద్భుతమైన బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టి శంకర్ గారు కెరియర్లోనే ఇది ఒక మైల్ రాయిగా నిలుస్తుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక డాకు మహారాజుగా మన Balakrishna గారు వస్తున్నారు. Balakrishna గారు ఒక బందిపోటు దొంగగా ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్నారని అర్థమవుతుంది. ఈ టీజర్ రిలీజ్ అయింది. టీజర్ అయితే అదిరిపోయిందని చెప్పాలి. మెయిన్గా తమన్ గారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో మన Balakrishna గారి ఎలివేషన్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. Balakrishna గారి లుక్ కూడా అదిరిపోయిందని చెప్పాలి. ఇక ఈ సినిమా డైరెక్టర్ బాబీ కొల్లి, వాల్తేరు వీరయ్యతో బ్లాక్ బాస్టర్ కొట్టిన బాబీ కొల్లి ఈ సినిమాతో Balakrishna గారికి అద్భుతమైన విజయాన్ని అందిస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే Balakrishna గారు చిరంజీవితో ఎప్పుడు సంక్రాంతి పోటీకి వస్తుంటారు. ఈసారి చిరుతతో వస్తూ ఈ కాంపిటీషన్ అనేది వేరే లెవెల్లో ఉంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంతకుముందు ఇద్దరు వినయ్ విధేయరామ అండ్ కథానాయకుడు అంటూ ఇద్దరు ఇలానే సంక్రాంతికి పోటీ పడ్డారు. అయితే ఆ రెండు సినిమాలు అనుకున్న స్థాయిలో ఆడలేదు. ఇప్పుడు ఈ రెండు సినిమాలతో Daaku Maharaj అండ్ గేమ్ చేంజర్తో ఇద్దరు అద్భుతమైన బ్లాక్ బాస్టర్లు కొడతారని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ వస్తున్న వెంకీ మామ, వెంకీ మామ నుండి వస్తున్న మూవీ సంక్రాంతికి వస్తున్న ఇతను ఎప్పుడు ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ తీస్తుంటారు. ఈ సినిమాలో కూడా అదిరిపోయే ఫ్యామిలీ డ్రామా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ అనిల్ రావిపూడి తీసే మూవీస్ అన్ని కామెడీగా అండ్ ఫ్యామిలీ డ్రామా ఎక్కువ ఉంటాయి. అయితే వెంకీ మామతో తీసిన ఈ సినిమా సంక్రాంతికి వచ్చే సినిమాల్లో అద్భుతమైన సినిమాగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమాతో మన సంక్రాంతికి వెంకీ మామ కొట్టే అద్భుతమైన బ్లాక్ బాస్టర్ మూవీగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సంక్రాంతికి రిలీజ్ అయ్యే ఈ సినిమాలు మూడు డిఫరెంట్ జోనర్లో రిలీజ్ అవుతున్నాయి. ఒకటి పొలిటికల్ డ్రామా, రెండు బందిపోటుకు సంబంధించింది, మూడు ఫ్యామిలీ డ్రామా. మూడు మూడు వేరే జోనర్లో రిలీజ్ అవుతున్న ఈ సినిమాలు ఎలాంటి కలెక్షన్స్ రాబెడుతుంది, ఏ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుందని అందరూ ఈ సినిమాల కోసం వెయిట్ చేస్తున్నారు.